ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ గుర్తింపు రద్దు ఎన్నికల వేళ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి దీని గురించి అనేది వివరాలు చూద్దాము. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తూ. అయితే రైతు రుణమాఫీపై BRS నేతలు విసురుతున్న సవాళ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూటిగా స్పందించారు. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రుణమాఫీ చేసి హామీని నిలబెట్టుకుంటానని, మీరు BRS పార్టీని రద్దు చేస్తారా అని ప్రతి సవాల్ విసిరారు. రైతు రుణమాఫీ చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేయాలని BRS నేత హరీష్ రావు తనకు సవాల్ విసిరారని, అటు సూర్యుడు ఇటు పొడిచిన రుణమాఫీ చేశానని స్పష్టం చేశారు. లంబాడ గిరిజనుల ఆరాధ్య దైవాలైన బావోజీ, సేవాలాల్ సాక్షిగా ఆగస్టు పదిహేనులోగా అది జరుగుతుందని పునరుద్ఘాటించారు. తాను మాట ఇస్తే ఎలా ఉంటుందో హరీష్ రావు తన మామ కేసీఆర్ను అడిగి తెలుసుకోవాలన్నారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ తాను రుణమాఫీ చేస్తే BRS పార్టీని రద్దు చేస్తారా అని హరీష్కు సీఎం ప్రతి సవాల్ విసిరారు. మంగళవారం నారాయణ అయితే BRS పేరు మార్పుపై కేసీఆర్ కీలక వ్యాఖ్యలు. పార్టీ పేరును BRS నుంచి టీఆర్ఎస్గా మళ్లీ మారుస్తారంటూ జరుగుతున్న ప్రచారంపై కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పట్లో పార్టీ మార్పు ఏమీ లేదని, ఇంత త్వరగా మళ్లీ పార్టీ మార్పును మార్చేందుకు ఎన్నికల సంఘం ఒప్పుకోదు. ఈసీ నిబంధనల ప్రకారం పేరు మార్చాలంటే ఐదారు ఏళ్లు గ్యాప్ ఉండాలి. అయినా పేరు మార్చే ఆలోచన అవసరం కూడా లేదు అని అన్నారు.